మన క్రికెట్ జట్టు మన ఇండియాకి దసరాని ముందుగానే తీసుకొని వచ్చారని చెప్పాలి. డెఫినెట్గా కూడా అందరూ పండగ సెలబ్రేషన్స్లో ఉన్నారు, ఆ వైబ్లో ఉన్నారు. ఇక మనోళ్ళు బూస్ట్ ఇచ్చారు దానికి క్రికెట్ జట్టు. ఇక చూసారు కదా సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే ఈవెన్ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు కూడా మన ఇండియాని పొగుడుతున్నారు, అక్కడ వాళ్ళు కూడా మన ఇండియా గెలుపుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక ఇండియాలోనైతే చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పాలి. ఇక యూత్ అయితే రోడ్డు మీదకి వచ్చి మామూలుగా కాదు, ఒక్కొక్కరు కూడా ఎంత ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారంటే మన క్రికెట్ జట్టు కూడా ఆ మ్యాచ్ గెలిచిన తర్వాత ఒక్కొక్కరు మన ప్లేయర్స్ అంత బాగా పర్ఫామ్ చేసిన ప్లేయర్స్ ఎంతో గొప్ప నిర్ణయాలు, గత మ్యాచ్లో వాళ్ళతో కరచాలనం చేయకూడదు అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకూడదని నిర్ణయం తీసుకున్నారు. చాలా గొప్పగా కూడా పహల్గామ్ ఆర్మీకి డెడికేట్ చేశారు. దాంట్లో గాయపడిన ఫ్యామిలీస్కి కానీ బాధపడిన ఫ్యామిలీస్కి కానీ వాళ్ళకి డెడికేట్ చేశారు. ఈ మ్యాచ్లో ట్రోఫీయే వద్దు, మాకు అవసరం లేదు, మేము ఎక్కడున్నా రాజులమే అన్నట్లుగా ట్రోఫీ అవసరం లేదని చెప్పి చక్కగా హుందాగా నడుచుకుంటూ కూడా ఆ తర్వాత చూసారా చిన్న పిల్లల్లాగా ఎంత ముద్దు ముద్దుగా బిహేవ్ చేస్తూ కూడా నిజంగా ఇది చూసిన ఎవరైనా ఆనందపడకుండా ఉండగలరా అండి? సో అంత బాగా కూడా మనకి ఈ విధంగా దసరా కానుక ఇచ్చేశారు మన క్రికెట్ జట్టు. ఇక పాకిస్తాన్కి బుద్ధి చెప్పారు, అన్ని దేశాల ముందర సగర్వంగా మేము భారతీయులం అని తలెత్తుకునేలా చేశారు. ఎందుకంటే ప్రతి మ్యాచ్ కన్నా కానీ ఈ మ్యాచ్ చాలా ప్రెస్టేజియస్గా మారింది. ఈ 41 ఏళ్లలో ఆసియా కప్లో final match Pakistan India match ఆడిన తొలి మ్యాచ్ ఇదే. దానిలో మన వాళ్ళు ఘన విజయాన్ని సాధించారు, పాకిస్తాన్కి బుద్ధి చెప్పారు. గత మ్యాచ్లో ఏదైతే వాళ్ళు చేశారో బిహేవియర్, మన వాళ్ళు ఆటతోనే బుద్ధి చెప్పారు. మన డ్రెస్సింగ్ రూమ్ వైపు చూసి అటువైపు AK-47 egg పెడతారా? ఇప్పుడు చూడండి ఏమైంది. ఈ మ్యాచ్లో ఓడిపోవడంతో అదే డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటికి రాలేకపోయారు. అక్కడే పాపం తెల్ల తువాళ్ళు మీదేసుకొని కూర్చున్నారు. పాపం ఆ కన్నీళ్లు తుడవటానికి పాక్ ఫ్యాన్స్ కూడా రాలేదండి. అది ఇంకా ఘోరం. అక్కడున్న వాళ్ళే తిడుతున్నారు, ఇంకా ఎన్నేళ్ళలో ఏడవాలి అని చెప్పి. ఎందుకు ఏడవాలంటున్నారంటే మన ఇండియాతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఆ గదిలో వాళ్ళు కూర్చున్నారు కదా, అక్కడ పాపం ఏడుస్తున్నారంట. ఇవే ట్విట్టర్లో టాకింగ్స్, ట్విట్టర్లో వీటి గురించి కూడా మా పాక్ టీం ఏడుస్తుంది ఇదని చెప్పి ఇంక చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఏదైతే మనం డ్రెస్సింగ్ రూమ్ వైపు చూసి, భారతీయ క్రికెట్ డ్రెస్సింగ్ రూమ్ వైపు చూసి AK-47 egg పెట్టారో, ఇప్పుడు పాకిస్తానీలను అదే రూమ్ నుంచి బయటకు రానికుండా పాకిస్తాన్ ప్లేయర్స్ని చేశారు. పాకిస్తాన్ క్రికెట్ జట్టు ఇంకా అదే రూమ్లో కూర్చొని మన వాళ్ళు ట్రోఫీ గెలిచి సెలబ్రేట్ చేసుకుంటుంటే కనీసం ఆ సెలబ్రేషన్స్ చూడటానికి కూడా వాళ్ళకి కళ్ళు కూడా రాలేదు, వాళ్ళ మనసు కూడా ఒప్పుకోలేదు. ఇంకా ఏంటంటే ఆ ఓటమిని వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. అయినా వాళ్ళు ముందలే ఎక్స్పెక్ట్ చేసి కూడా ఉండుండొచ్చులేండి ఓటమి. అందుకే మనం ఎక్స్పెక్ట్ చేసాం మన ఘన విజయాన్ని, అందుకనే ట్రోఫీ తీసుకోకూడదని ముందలే డిసైడ్ అయిపోయాం. సూర్యకుమార్ యాదవ్ ఈ మేరకు కూడా డిసైడ్ చేసేసాడు. టీం అందరూ దానికి తగ్గట్ల అందరూ ప్రిపేర్ అయిపోయారు.
మనకి కావాల్సింది ట్రోఫీలు కాదు, అంటే ఆ ట్రోఫీలు ఎందుకు రూమ్లో పెట్టుకోవటానికి, ఆల్రెడీ కూడా రూమ్లో చాలా ఉన్నాయిలే, ఇంకా చాలా వస్తాయి కూడా మన జట్లకి, ఇంకా సర్లే ట్రోఫీ అవసరం లేదు. ఇక్కడ మన ఆత్మ గౌరవం, ఒక భారతీయుడిగా ఆత్మ గౌరవం ఎంత ఇంపార్టెంట్, ఒక భారతీయుడికి ఆత్మ గౌరవం ఎంత మొదట ఏదన్నా క్వశ్చన్ వస్తే డబ్బా ఆత్మగౌరవమా లేకపోతే ట్రోఫీయా ఆత్మగౌరవమా, ఏది అవతల పెట్టినా కానీ తూగేది ఆత్మగౌరవమే భారతీయుడికి. అదే మన క్రికెటర్స్ ప్రూవ్ చేశారు. ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద మన భారతదేశం, మన భారతీయులు ఏ విధంగా ఉంటారు అన్నది మన ప్లేయర్స్ చూపించారు. పాకిస్తాన్ వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ జీన్స్లో ఏముంటుంది అన్నది వాళ్ళు చూపించారు. హుందాగా నడుచుకోవటం ఇప్పటికీ రాలేదు. వాళ్ళు చెక్ తీసుకొని, ఆ చెక్ తీసుకున్న తర్వాత ఆ కెప్టెన్ దాని తర్వాత విసిరేశారు. సో ఈ విధంగా కూడా ఇప్పుడు సెలబ్రేషన్స్ అయితే ఒక రేంజ్లో కొనసాగుతున్నాయి. ఒకసారి మరి సెలబ్రేషన్స్ వీటి గురించి మరి వెంకట్ గారితో, స్పోర్ట్స్ అనలిస్ట్ వెంకట్ గారితో మాట్లాడదాం. హలో వెంకట్ గారు,
హలో అండి.
సెలబ్రేషన్స్ మామూలుగా కొనసాగటం లేదండి, మనోళ్ళు దసరా ముందలే ఇచ్చేశారు.
ఎస్, చాలా అంటే ఒక భారతీయుడిగా చాలా మనం చాలా గర్వపడే మూమెంట్ అనే చెప్పుకోవాలి ఇది. ఎందుకు అనంటే పాకిస్తాన్ విషయంలో గతంలో ఉన్న పరిస్థితులు వేరు, గత 3 నెలలు 4 నెలల నుంచి మే నెల నుంచి ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఆపరేషన్ సింధూర్ విషయంలో మనం సాధించినటువంటి విజయంతో సమానంగా దీన్ని చెప్పుకోలేం. కానీ అంటే అవకాశం దొరికితే పాకిస్తాన్ ను ఎక్కడైనా ఓడించగలం అనేది భారత క్రికెట్ అభిమానులు ఖచ్చితంగా చాలా క్రికెటర్లు ఖచ్చితంగా ఘనంగా చెప్పారు. అది క్రీడలైనా, యుద్ధ భూమి అయినా, ఎక్కడైనా అంతర్జాతీయ వేదికల్లో ఎక్కడైనా సరే ఈ రెండు పాకిస్తాన్ విషయంలో మా వైఖరి ఇలాగే ఉంటుందని ప్రతి భారతీయుడు స్పష్టంగా చెప్పినట్టయింది. సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో కూడా మీకు షేక్ హ్యాండ్ ఇవ్వము అని ముందు మొదటి మ్యాచ్ నుంచి అలాగే నిన్నటి వరకు కూడా భారత ఆటగాళ్ళు అదే విధంగా కొనసాగేది. ఇది ఖచ్చితంగా క్రెడిట్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒక్కడికే కాదు, ప్రతి ఆటగాడికి కూడా అది వర్తిస్తుంది. ఎందుకంటే మేము భారతీయులు ముందు అంటే మేము ఏం చేయాలి అంటే ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలనేది వాళ్ళకి ఖచ్చితంగా ఒక అవగాహన ఉంది. పాకిస్తాన్ విషయంలో మేము ఎలా ఉండాలనేది వాళ్ళు ఒక బౌండరీ పెట్టుకున్నారు. ఆ బౌండరీకి తగ్గట్టుగానండి వాళ్ళకి వాళ్లే పరిమితులు విధించుకున్నారు. దానికి బోర్డు చెప్పలేదు, కెప్టెన్ కోచ్ చెప్పలేదు, లేదా ఇంకొకడు చెప్పలేదు. వాళ్ళకి వాళ్ళుగా ఒక స్పష్టమైన అవగాహనతో ముందుకు వెళ్ళారు. అదే మనం గర్వపడాల్సిన మూమెంట్ ఇది.
ఇక అక్కడున్న పాకిస్తాన్లో ఉన్న వాళ్ళే ఇంకెంతకాలం మనం ఏడవాలరా, మనం కనీసం భారత్ చొప్పుతో కూడా మనం సమానం కాదు అని చెప్పి వాళ్ళు క్రికెట్ జట్టు మీద దుమ్మెత్తి పోస్తున్నారు.
ఖచ్చితంగా ఇది ఆసియా కప్పే కాదు, తర్వాత ఇంకా ఛాంపియన్స్ ట్రోఫీ అయినా, లేకపోతే ఇంకా వేరే T20 world cup అయినా, లేకపోతే ఇంకా ఏదైనా సరే ఖచ్చితంగా మనం వాళ్ళని ప్రతి సందర్భంలో కూడా ఓడిస్తూనే ఉంటాం. ఎందుకంటే మన జట్టు అత్యంత బలమైన జట్టు, వాళ్ళ అసలు కనీసం కంపేర్ చేయడానికి కూడా లేదు. మొన్న సూర్యకుమార్ గారు ఇదే మాట మాట్లాడాడు, అసలు రెండు దేశాల మధ్య రైవలరీ ఏంటి, ప్రతి మ్యాచ్ మేమే గెలుస్తున్నప్పుడు రైవలరీ ఎలా అవుతుంది అని. ఇప్పుడు అదే పాకిస్తాన్ క్రికెట్ అభిమానులను వెంటాడుతుంది. వాళ్ళేమో సోషల్ మీడియా నుంచి ఎలక్ట్రానిక్ మీడియా వరకు, అలాగే మైదానంలో కూడా వాళ్ళ గురించి ఓ రేంజ్ లో హైపిస్తూ ఉంటారు. వాళ్ళ ఆటగాళ్ళు ఎవరైతే ఆడుతూ ఉంటారో బాబర్ ఆజం కానీ, లేదంటే షాహిన్ అఫ్రిది కానీ, లేదంటే రిజ్వాన్ కానీ, అలాగే ఫర్హాన్ కానీ, వీళ్ళందరూ ఫఖర్ జమాన్ కానీ, వీళ్ళందరి గురించి సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో హైపిస్తూ ఉంటారు. కానీ మైదానంలోకి వస్తే మాత్రం పిల్లి కంటే దారుణంగా వాళ్ళు పారిపోయే పరిస్థితి ఉంది. పులుల్లాగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు, కాదు పిల్లిలాగా వాళ్ళ ప్రదర్శన ఉంటుంది. ఖచ్చితంగా అది పాకిస్తాన్ క్రికెట్ అభిమానులకు ఒక రకంగా అవమానమే. ఎందుకంటే వాళ్ళు మన విషయంలో వాళ్ళ వైఖరి ఎలా ఉంటుందనేది మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు కనీసం అవకాశం దొరికినప్పుడు కూడా మీరైనా ఓడించండి, మన ఆర్మీకి ఎలాగో చేత కావట్లేదు, మీరైనా ఓడించండి అంటూ కూడా వాళ్ళు కోరుతూ ఉంటారు. కానీ అది కూడా వాళ్ళ చేత కాలేదు.
అయినా కానీ అక్కడున్న కొంతమందికి అయితే ఈ పిచ్చి మాత్రం తగ్గదు కొంతమందిలో.
అవును,
ఇప్పుడు కనుక
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళి వాళ్ళ అంటే గతంలో కూడా మనం ఓడించినప్పుడు కూడా వరల్డ్ కప్ అటువంటి సందర్భాల్లో మెగా టోర్నీలో మనం ఓడించినప్పుడు కూడా వాళ్ళు కొన్ని రోజులు పాకిస్తాన్ వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడికి వెళ్తే వాళ్ళని అప్పుడు మన ఎయిర్పోర్ట్ అంటే ఖచ్చితంగా భారీ భద్రత ఉంటుంది. ఓడినా గెలిచినా సరే మన క్రికెట్ క్రికెట్ లానే చూస్తాం. కానీ వాళ్ళకి సినిమా అలా ఉండదు. ఖచ్చితంగా వాళ్ళకి ఓ రేంజ్ లో చూపిస్తారు, యాక్షన్ సినిమానే ఉంటది. ఏ ఘటనలైనా జరగవచ్చు. అందుకే వాళ్ళు కొన్ని రోజుల పాటు పాకిస్తాన్ వెళ్లకుండా దుబాయ్ లోనే ఉండేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు కూడా మనం మీడియాలో వార్తలు చూస్తున్నాం.
ఇక నిన్న మ్యాచ్ ఓడిపోయిన తర్వాత కూడా వాళ్ళు లోపల కూర్చొని అదే డ్రెస్సింగ్ రూమ్లో కూర్చొని ఏడ్చారు అంటూ కూడా వార్తలు వచ్చాయి.
అది డ్రెస్సింగ్ రూమ్ లో కూర్చుని వాళ్ళు ఏడ్చారు అనడం కంటే కూడా వాళ్ళకి చూడటానికి, అంటే ఇప్పుడు మామూలుగా పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ అని ఒకటి ప్రతి మ్యాచ్ తర్వాత ఒకటి నిర్వహిస్తారు. అప్పుడు మెగా టోర్నీ అయిపోతే ఒక ఫైనల్ మ్యాచ్ జరిగిపోతే ఆ తర్వాత ప్లేయర్స్ కి ప్లేయర్ ఆఫ్ the match కానీ, మ్యాన్ ఆఫ్ the match కానీ, లేకపోతే ఎక్కువ వికెట్లు తీసిన వాళ్ళకి కానీ, ఇవన్నీ, అలాగే వీటితో పాటు మెయిన్ విజేతకు చెక్ ఇవ్వటం, అలాగే ట్రోఫీ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది కెప్టెన్ కి. ఇప్పుడు అవన్నీ వీళ్ళ త్వరగా బయటకు వచ్చి చూస్తే అవన్నీ కూడా వాళ్ళ కళ్ళతో చూడాలి. వాళ్ళ కళ్ళు అంటే కానీ అంటే వాళ్ళు మనుషులే కాబట్టి వాళ్ళకు కూడా అంటే మనం కొన్ని పదాలు మాట్లాడుకోకూడదు, వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి వాళ్ళు బయటకు రావడానికి
వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి.
పాకిస్తాన్ విషయంలో ఆ పదం చాలా చిన్నది, వేరే లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం మనం మాట్లాడుకోవాలి.
ఓకే.
అవన్నీ చూడలేక వాళ్ళు బయటకు రాలేదు.
సో ఇప్పుడు పాకిస్తాన్లో ఇక వాళ్ళు డెఫినెట్గా ఇంకా వాళ్ళు తీసుకోవాల్సిన చర్య ఏంటంటే మేబీ సోషల్ మీడియాని కొంచెం కంట్రోల్ పెట్టుకోవడం వాళ్ళు తీసుకోవాల్సిన చర్య ఏమో. ఎందుకంటే ఇప్పటికీ సోషల్ మీడియాలో ఏకి పారేస్తున్నారు పాకిస్తాన్ టీంని. అసలు ప్రతిసారి వీళ్ళు ఆడటానికి వెళ్ళినప్పుడల్లా మన అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అన్నెసరీగా అసలు వాళ్ళు ఆడకపోతే ఈ అవమానాలు మనకు ఉండవు కదా అని చెప్పి అక్కడ క్రికెట్ అభిమానులు అందరూ కూడా ఫీల్ అవుతున్నారు.
ఎస్, మనం సోషల్ మీడియా విషయానికి వస్తే ఖచ్చితంగా పాకిస్తాన్ క్రికెట్ అభిమానులకు సంబంధించి నేను కొన్ని పేజెస్ బాగా రెగ్యులర్ గా ఫాలో అవుతుంటాను. పాకిస్తాన్ క్రికెట్ సర్కాజం అని ఇలా కొన్ని పేజెస్ ఉంటాయి, పాకిస్తాన్ క్రికెట్ మీమ్స్ అని ఇట్లా కొన్ని ఉంటాయి. వాళ్ళందరూ కూడా భారత్ ఎక్కడైనా సరే ఇప్పుడు వాళ్ళతో మ్యాచ్ ఆడినప్పుడే కాదు, వేరే దేశాలతో మ్యాచ్, ఇంగ్లాండ్ తో కానీ ఆస్ట్రేలియాతో కానీ, మొన్న ఇంగ్లాండ్ పర్యటన చూసాం, ఇంగ్లాండ్ పర్యటనలో అంతకుముందు ఆస్ట్రేలియా, అలాగే ఇట్లా కొన్ని మొన్న అంతకుముందు New Zealand test series white wash, ఇవన్నీ కూడా వాళ్ళు భారత్ క్రికెట్ ను అత్యంత దారుణంగా ట్రోల్ చేసిన సందర్భాలు చూసాం. ఇప్పుడు అయితే వాళ్ళకి అవకాశం వస్తే వాళ్ళు కూడా ఓడిస్తామంటూ కూడా వాళ్ళు కొంచెం పాకిస్తాన్ క్రికెట్ ఇక్కడ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళతో పాటుగా బంగ్లాదేశ్ క్రికెట్ అభిమానులు కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. వీళ్ళకి Afghanistan cricket versus Pakistan cricket గా సోషల్ మీడియాలో వార్ నడుస్తూ ఉంటుంది. భారత్ కేమో ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ ఉంటుంది, పాకిస్తాన్ ఏమో మనం ఎవరితో ఆడినా సరే ఇతర ప్రత్యర్థులకి ఇవ్వటం అనేది చూస్తూనే ఉంటాం. ఇప్పుడు వాళ్ళని అటు ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ అభిమానులు కూడా ఒక రేంజ్ లో ఆడుకుంటున్నారు, అలాగే శ్రీలంక క్రికెట్ అభిమానులు కూడా ఒక రేంజ్ లో ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఇక మన భారత క్రికెట్ అభిమానుల సోషల్ మీడియా ఖాతాలు చూస్తే పాకిస్తాన్ వర్సెస్ సోషల్ మీడియా, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది కానీ సోషల్ మీడియాలో మాత్రం అంతకు మించిన హీట్ ఉంది.
అయితే ఇంకా పాక్ క్రికెట్ జట్టుకి అభిమానులు లేనట్లయినా వాళ్ళు కొన్ని రోజులు దుబాయ్లోనే తలదాచుకోవాలా ఇప్పుడు?
ఖచ్చితంగా వాళ్ళు కొన్ని రోజుల పాటు దుబాయ్లోనే ఉంటారు. ఎందుకనంటే ఇందాక చెప్పాను కదా, మనం భారత్కు వస్తే వాళ్ళు ఓడినా గెలిచినా పెద్దగా మన అభిమానుల నుంచి కొంతమంది అత్యుత్సాహం మినహా మన ఆటగాళ్ళ భద్రతకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ పాకిస్తాన్ సినిమా అలా కాదు. అక్కడ ఎటువంటి అక్కడ ఎయిర్పోర్ట్ లేదు, లేదా ప్రధానమంత్రి ఆఫీసు లేదు, లేదా ఏదీ లేదు. అన్నిటిలో కూడా వాళ్ళ సహజ స్వభావం, మొన్న అతను చూపించాడు కదా AK-47, అవన్నీ కూడా ఎక్కడైనా సరే యాక్షన్ లోకి దిగొచ్చు. కాబట్టి వాళ్ళు కొన్ని రోజుల పాటు ఈ పరిస్థితి చల్లబడే వరకు కూడా వాళ్ళు దుబాయ్లోనే ఉండే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. గతంలో కూడా కొన్నిసార్లు వాళ్ళు దుబాయ్లోనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా దుబాయ్ లేదా వేరే దేశంలో ఎక్కడైనా ఉండొచ్చు. ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి ఉండే అవకాశం అయితే ఉంది.
నక్వీ చేతుల మీద ట్రోఫీ తీసుకోకపోవటం డెఫినెట్గా కూడా తీసుకుంటే గనక ఒక మాట అయితే వచ్చేది అని చెప్పి కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. తీసుకుంటే చివరికి ఇండియా గెలిచినా కానీ మా పాకిస్తాన్ చేతుల మీద కానీ ట్రోఫీ తీసుకుంది అని చెప్పి కూడా వాళ్ళు మీమ్స్ కానీ ఇలా ప్రచారం చేసుకునే వాళ్ళు మన వాళ్ళు తీసుకోకుండా చాలా మంచి డెసిషన్ తీసుకున్నారని కూడా అన్నారు. అయితే మన వాళ్ళు తీసుకోకపోవటం ఇప్పుడు నక్వీకి పాకిస్తాన్కి అవమానంగానే చూడాలా?
అవును, ఖచ్చితంగా అది అవమానం. ఎందుకనంటే అతను ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నాడు. ఆసియా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు, అలాగే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు, ఈ రెండు స్థానాలు కూడా అత్యంత కీలకమైనటువంటి స్థానాలే. కాబట్టి అటువంటి వ్యక్తి అతను ఏ స్థానంలో ఉన్నా అతను ఒక పాకిస్తానే కాబట్టి అతని మీద కప్పు తీసుకుంటే ఖచ్చితంగా మనం కూడా విమర్శించేవాళ్ళం. ఇప్పుడు మీరైనా నేనైనా లేకపోతే ఇంకెవరైనా సరే వాళ్ళ మీద అది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మన సైనికులు మరణించినప్పుడు, మన సైనికులు దేశం కోసం ప్రాణాలు అర్పించినప్పుడు, అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోయినప్పుడు మనం వాడి దగ్గర నుంచి కప్పు ఎలా తీసుకుంటాం? అది సహజంగా వచ్చేది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కానీ ఇతర ఆటగాళ్ళు చేసింది కూడా 100% కరెక్ట్ అనే చెప్పాలి. ఇక ఇవన్నీ ఖచ్చితంగా అక్కడికి వెళ్తే వాళ్ళు మనకు షేక్ హ్యాండ్ ఇవ్వరు, ఇది ఖచ్చితంగా అవమానమే జరుగుతుందని వాళ్ళు డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు రావడానికి ఇష్టపడలేదు.
బట్ కప్పు తీసుకోకుండా మాత్రం డెఫినెట్గా క్రికెట్ చరిత్రలోనే ఒక కొత్త చరిత్రను, కొత్త అధ్యాయాన్ని లిఖించారు.
క్రికెట్ చరిత్ర కాదు, క్రీడా చరిత్రలోనే సరికొత్త అధ్యాయం. ఎందుకంటే ఇప్పటి వరకు కప్పు తీసుకోకుండా ఫైనల్ మ్యాచ్ లో గెలిచి కప్పు తీసుకున్న జట్టు ఏదీ లేదు, కేవలం భారత్ మాత్రమే.
డెఫినెట్లీ.
ఈ విషయంలో మనం అవమానపడాల్సింది ఏం లేదు, ఖచ్చితంగా మనం గర్వపడాల్సిన మూమెంట్ ఇది. మనం అతనికి వాళ్ళకి షేక్ హ్యాండ్ ఎలా ఇస్తాం కాబట్టి వాళ్ళ చేతుల మీద మనం తీసుకోకపోవడం అనేది 100% కరెక్ట్. ఇది సరికొత్త చరిత్ర. దీనికి అంటే మనోభావాలే, క్రికెట్ కంటే మనోభావాలే ఇంపార్టెంట్, ప్రజల ప్రాణాలే ముఖ్యం అనేది ఆటగాళ్ళు చాటి చెప్పారు. అది ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా అంటే ఎన్నో దేశాలకు ఇది ఒక మంచి సిగ్నల్ గానే చెప్పుకోవాలి మనం.
ఇక భవిష్యత్తులో ఇప్పుడు పాకిస్తాన్ కానీ ఇండియా కానీ తలపడనుంటే ఎటువంటి సిచ్యువేషన్స్ ఉండున్నాయని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వెంకట్ గారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే పునాది పడిందో నిన్నటి వరకు, అంటే ఈ ఆసియా కప్ కు ముందు వరకు ఒకటి, ఇప్పుడు నుంచి కొత్త చరిత్ర అనేది చెప్పుకోవాలి. ఇక్కడి నుంచి కూడా ఈ ప్రభావాలు అనేది భవిష్యత్తులో ఖచ్చితంగా కొనసాగుతాయి. వీటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అలాగే తర్వాత జరిగే పరిణామాలు కూడా ఉంటాయి. అలాగే భవిష్యత్తులో ఏ మ్యాచ్ ఆడినా సరే షేక్ హ్యాండ్ ఇవ్వడం అనేది జరగదు. గతంలో వాళ్లతో మన ఆటగాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. మీరు గమనిస్తే మన రోహిత్ శర్మ కానీ, విరాట్ కోహ్లీ కానీ, లేదా ఇతర ఆటగాళ్ళు కానీ వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. 2022 ప్రపంచ కప్ సందర్భ T20 world cup సందర్భంగా కూడా హారిస్ రౌఫ్ బౌలింగ్ లో కోహ్లీ 6 కొట్టినా సరే ఆ తర్వాత హారిస్ రౌఫ్ తో కలిసి మైదానంలో చాలా బాగా మాట్లాడుకోవడం ఇవన్నీ మనం చూసాం. కానీ ఇక నుంచి అటువంటి వాళ్లతో షేక్ హ్యాండ్ ఇవ్వరు, వాళ్లతో నవ్వరు, కనీసం వాళ్ళ మొహాలు కూడా చూడరు అనేది నిన్నటితో క్లారిటీ ఇచ్చింది భారత్. ఇక వాళ్ళు ఏదన్నా మ్యాచ్ సందర్భంగా పిచ్చి చేష్టలు చేస్తే వాటి కౌంటర్ ఏ రేంజ్ లో ఇస్తాము. నిన్న బుమ్రా కూడా చూపించాడు హారిస్ రౌఫ్ ని బౌల్ చేసినప్పుడు ఎయిర్ ఫోర్స్ ని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ని అవమానించే విధంగా అతను మైదానంలో కొన్ని చేష్టలు చేశాడు. దానికి ఖచ్చితంగా బుమ్రా కూడా అదే రేంజ్ లో బౌల్డ్ యార్కర్ తో బౌల్డ్ చేసి అతనికి మంచి సిగ్నల్ ఇచ్చి పంపించాడు. కాబట్టి ఇక భవిష్యత్తులో ఇదే హీట్ కొనసాగుతుంది ఈ రెండు దేశాల మధ్య మ్యాచ్ అనగానే. అసలు ఈ రెండు దేశాలు ఇక తలపడతాయా తలపడవా అనేది కూడా ఒక రకంగా అనుమానమే.